శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా వంద శాతం పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. గురూజీ గారి phone number nine seven six four six three double nine six seven. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోను మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, సమయం లేదు బిడ్డ, ఈ రెండిట్లో ఒకటి తాకు, నువ్వు ఎదురు చూసే శుభవార్త వెంటనే వింటావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారంటే, మన బాబాగారిని స్మరిస్తూ బాబాగారి విభూతిని కానీ పాదాలు కానీ మనసులో అనుకోండి. ముందుగా బాబాగారిని విభూతిని తాకిన వారి గురించి ఇలా చెప్పబోతున్నారు. బిడ్డ, ఎంతో దీనంగా బాధగా కూర్చుని ఉన్నావు కదమ్మా, నీకోసమే ఈ యొక్క శుభవార్త తీసుకువచ్చాను. ఈ లోకంలో కష్టాలు, సుఖ సంతోషాలు వేరే ఏవి కూడా శాశ్వతం కాదమ్మా, అది నీకు కూడా తెలుసు కదా. మరి ఎందుకు తల్లి అనవసరమైన ఆలోచన? నలుగురు నన్ను చూసి హేళన చేస్తున్నారు, ఏదో అనుకుంటున్నారని నువ్వు బాధపడవద్దు తల్లి. వారికి సరైన సమయం అంటూ ఒకటి వస్తుంది, దానికోసం నువ్వు వేచి చూడ్డమే తల్లి. నువ్వు ఓర్పు సహనంతో ఉండు. ఎవరైతే నిన్ను హేళన చేస్తున్నారో, ఎవరైతే నిన్ను మాటలతో బాధ పెడుతున్నారో వాళ్ళు తప్పకుండా ఏదో ఒక రోజు వారి తప్పు తెలుసుకుంటారు. అందుకు నువ్వు బాధపడాల్సిన అవసరమే లేదు తల్లి. నీ అంత మంచి మనసున్నవారు బాధ పెడుతున్నారంటే తప్పకుండా కాలమే సమాధానం చెప్తూ ఉంటుంది. పాపపుణ్యాలు డిసైడ్ చేసేది కాలానికి కూడా జ్ఞాపకశక్తి ఉంటుందమ్మా. ఏ సన్నివేశాన్ని కూడా మర్చిపో తల్లి, ఏదో ఒక రూపంలో తిరిగి ఇచ్చేస్తుంటుంది వడ్డీతో సహా. కాబట్టి తల్లి, నిన్ను బాధ పెట్టిన వారు తప్పకుండా వారు కూడా బాధను అనుభవించి తీరుతారు. నువ్వు నీలోనే నువ్వు మదనపడి బాధపడడం మానేసే తల్లి. ప్రతిరోజు కూడా అన్న పానీయాలు మానేసి ఎందుకు బిడ్డ ఏడుస్తున్నావో, నాకెందుకు బాబా ఈ బాధ అని నువ్వు బాధపడుతున్నావని నాకు తెలుసు తల్లి. నేను ఎప్పుడు కూడా నీకు మంచి చేస్తాను. నువ్వు నా బిడ్డో బిడ్డ. ఎవరైనా సరే నిన్ను బాధ పెట్టినప్పుడు దాని గురించి ఆలోచించవద్దు. దుర్మార్గులైన వారి కోసం అతి కొద్ది రోజుల్లోనే వారికి ఎలా బుద్ధి చెప్పాలో అలా బుద్ధి చెప్తాను తల్లి. నీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఓర్పు సహనమే వారికి సరైన గుణపాఠం కావాలి. అంతేగాని వారు నిన్ను బాధ పెడుతున్నారని నీలో నువ్వు బాధపడుతూ నీ బిడ్డలు, నీ ఇంట్లో కుటుంబ సభ్యులను పట్టించుకోకుండా వారితో ఆనందంగా గడపకుండా మనోవేదంతో ఉంటే ఎలా చెప్పమ్మా? అన్ని రోజులు కష్టమైన రోజులు ఉండవు కదా. తప్పకుండా జీవితంలో సంతోషకరమైన రోజులు కూడా ఉంటాయి తల్లి. సంతోషకరమైన రోజులు ఇప్పుడే వచ్చి నిన్ను చేరుతున్నాయమ్మా. ఎక్కువ సమయం కూడా లేవు.
ఈలోపు నువ్వు చేయవలసిన పని ఏంటో తెలుసా తల్లి? సంతోషంగా ఆనందంగా జీవితాన్ని గడుపుతూ నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. నీ బిడ్డలు నిన్ను చూసి నా తల్లి ఎంతో వేదన చెందుతుంది, ఎంతో బాధపడుతుందని, వారు ఎంత ఆవేదన చెందుతున్నారని నువ్వు ఆలనా పాలన చూసే సమయంలో ప్రతిరోజు కూడా ఎంతగా రోధిస్తున్నావో, నీవు నీ బిడ్డల ముందు ఎంతగా బలహీన పడిపోతున్నావో, నీకు నువ్వే ఇలా అయిపోతే ఎలా తల్లి తల్లి? నీ బిడ్డల పరిస్థితి ఏమవుతుంది చెప్పు. నిన్నే నమ్ముకున్నాను బాబా అని నిన్నే వేడుకుంటున్నాను. తల్లివైనా తండ్రివైనా నువ్వే కదా తండ్రి. నన్ను అంటే నువ్వు తప్ప నాకు ఎవరున్నారు తండ్రి అని నువ్వు నన్ను ప్రతిరోజు కూడా నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు కదా. నాకు మాత్రం ఎవరున్నారమ్మా? నా బిడ్డలు మీరే కదా. మీరు ప్రతిరోజు ఎంత సేవ చేస్తున్నారో నాకు తెలియదా? నాకున్న కష్టాలు, బాధలు, సమస్యలు పాలు పంచుకోవాలని చెప్పు బిడ్డ. నువ్వు బాధపడుతూ ఆందోళన చెందుతూ మదనపడుతూ ఉంటే నిన్ను చూస్తూ ఊరుకుంటానా? బాధ పెట్టేవారికి నీ నుండి సమాధానం నీ ముఖంలో చిరునవ్వు, అలాగే ఆత్మవిశ్వాసం, నా బాబా నాతో ఉన్నారనే ధైర్యం నీలో ఉన్నప్పుడు నీ దగ్గరికి రావడానికి కూడా భయపడతారు బిడ్డ. కాబట్టి నీకున్నటువంటి ఆ బాధని, నీకున్నటువంటి ఆ కోరికను, ఆ సమస్యని ఇప్పుడే తొలగించు. నీకు ఒక ప్రశాంతమైన జీవితాన్ని నీకు బాబా తండ్రి ఇవ్వబోతున్నాడమ్మా. నీకు ఎక్కువ కాలం కూడా సమయం లేదు. అతి కొద్ది రోజుల్లోనే దేనికోసమైతే నువ్వు దుఃఖిస్తున్నావో దానికి తగ్గ పరిష్కారం నీకు తప్పకుండా దొరుకుతుంది. నువ్వు బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నిన్ను బాధ పెట్టిన వారి గురించి ఆలోచించడం అస్సలు అవసరం లేదమ్మా. దుర్మార్గులైన చెడ్డవారి మాటలు పట్టించుకొని అంటే ఎంతో విలువైన రత్నాల్లాంటి నీ బిడ్డను నిర్లక్ష్యం చేస్తావా చెప్పు. బాధపడేవారంటే ఎంతైనా బాధపడతారు, ఎప్పుడు కూడా ఉంటూనే ఉంటారు. నువ్వు ఎప్పుడైతే ధైర్యంగా ఉంటావో అప్పుడే వారికి తగినంత గుణపాఠం చెప్పగలిగే శక్తితో ఉంటావు తల్లి. నువ్వు ఆహారం కూడా తీసుకోకుండా ప్రతిరోజు కూడా నా దగ్గర కూర్చొని నువ్వు ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటే నీ తండ్రినైనా నీ బాబాని చూస్తూ ఊరుకోను తల్లి. అందుకు సమాధానం కూడా నేను తప్పకుండా చెప్తాను. నువ్వు ఎప్పుడు కూడా వారి ముందు చక్కటి చిరునవ్వుతో తిరగడమే నువ్వు వారికి చెప్పేటటువంటి సరైన గుణపాఠం. దానికి తగినటువంటి ప్రశాంతతను, ఆత్మవిశ్వాసాన్ని నీ బాబా తండ్రి తప్పకుండా నీకు కలిగిస్తాడమ్మా. నీ సాయి తండ్రి ఎప్పుడు కూడా నీతోనే ఉంటారు, ఎప్పుడు ఎల్లప్పుడూ నీ పక్కనే ఉంటారనే విషయాన్ని తెలుసుకుని ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉండు బిడ్డ అని మన బాబాగారు అయితే మనకి విభూతిని తాకిన వారందరూ కూడా చెప్పారండి. మరి బాబాగారి పాదాలు తాకిన వారి గురించి ఇలా చెప్తున్నారు. బిడ్డ, నిన్ను నేను హెచ్చరిస్తున్నాను. నువ్వు వినడం వినకపోవడం అనేది నీ ఇష్టం తల్లి. నీ చుట్టూ తిరుగుతున్న దుష్టశక్తులు ఇవే. ఒక్కసారి నేను చెప్పేది విని తెలుసుకోమ్మా. నువ్వు ఎప్పుడు కూడా నీకు ఈ రోజు నుంచే శుభ సమయం ఆసన్నమైంది. ఎందుకంటే ఇప్పటి వరకు నిన్ను కన్నీరు పెట్టే ప్రతి విషయాన్ని కూడా ఈ రోజు నీ నుంచి దూరం చేసేస్తున్నాను. అది కష్టమైనా, బాధైనా, అప్పులైనా, అనారోగ్య సమస్యలైనా ఏదైనా సరే ఇక నీ నుంచి తరిమి వేస్తున్నాను తల్లి. నిన్ను బాధ పెట్టే మనుషులైనా ఏదైనా సరే ఇక నుంచి నీ జీవితంలో సరికొత్త మలుపు తిరగబోతుంది. ఆ మలుపు నీ కుటుంబానికి నీకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. ఆనందకరమైన జీవితానికి ఈ రోజు నీకు తొలి అడుగు పడబోతుంది బిడ్డ.
ఇప్పటి వరకు నువ్వు జీవించినంత అంటే జీవించిన జీవితం, ఇకపైన జీవించే జీవితం మధ్య చాలా వ్యత్యాసం ఉంటుంది. ఇకపై నువ్వు జీవించే జీవితం ఒక ఉన్నతమైన స్థాయిలో ఉంటుంది. అది ఎలా అంటే నీ జీవితంలో ఎన్ని కష్టాలు నష్టాలు చూసావో వాటికి ఎన్నో రెట్లు ఎన్నో రెట్ల ఆనందాలు కూడా లభిస్తాయమ్మా. అవి ఏ రూపంలో అంటే ధనం విషయంలో కావచ్చు, ఆరోగ్య విషయంలో కావచ్చు, ఏ విధైనా సరే బంధాల విషయంలో కావచ్చు, నీ కుటుంబం యొక్క సుఖ సంతోషాల విషయంలో కూడా కావచ్చు తల్లి. జీవితంలో సుఖపడ్డం అంటే ఎప్పటి వరకు నువ్వు ఓర్పుతో జీవించి ఉన్నావు కదా. ఎన్నో కష్టాలు బాధలు ఓర్చుకుని ఈ రోజు వరకు నువ్వు నిలబడి ఉన్నది ఈ రోజు కోసమే కదా బిడ్డ, రాబోయే సంతోషాల కోసమే కదా, ఆనందాల కోసమే కదా. ఇది ఎంతటి మంచి స్థాయి అంటే ఇక నువ్వు ఊహించనే ఊహించే తల్లి. నీ కష్టాలన్నీ కూడా కొట్టుకుపోతాయి. నువ్వు అందరిలో ప్రత్యేకంగా ఆకర్షణీయంగా నిలబడతావు తల్లి. ఇదంతా కూడా నీ మంచితనానికి, నీ సహనానికి వచ్చినటువంటి ఫలితం. ఎప్పుడు కూడా నా యొక్క ఆశీర్వాదంతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.